ఇవాళ మా కాకినాడ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పల్లె పట్లలో కూడా దేవాలయాల్ని ఎవ్వరూ కార్మికులు శుభ్రం చేయరు. ఏ గుడికి సంబంధించిన భాగవతులు వాళ్లే. ఒక ఆదివారం నియమం పెట్టుకుంటారు, వెళ్ళి దేవాలయాన్ని తుడిచేసుకుంటారు, కడిగేసుకుంటారు. అది మన గుడి. మన అన్నది ఆ ఆలయంతో ఒక అనుబంధం. అది ఒక నీతి కాలంలో చాలా అందంగా జరగవలసిన కార్యక్రమం. పొద్దున్న మొదలుపెట్టి రాత్రి వరకు చేయకూడదు. చేసేటప్పుడు ఎవరో ఒకరు పెద్దరికం వహించాలి, జాగ్రత్త తీసుకోవాలి. ఆలయ శిఖరాలు ఎక్కడం, పైన ఉన్న కలశలు ముట్టుకుని తోముతానండం, ఒక్కొక్కసారి జారిపడి ప్రమాదాలు సంభవిస్తాయి. శక్తిని బట్టి కార్యక్రమాన్ని చెయ్యాలి, అంతేకాని ఒకలా ఏదో చేసేద్దామని చెప్పి తాపత్రయపడకూడదు. అసలు అన్నిటికన్నా ప్రధానం ఏమిటంటే ఇది మన గుడి. నేను అతిశయోక్తిగా మాట్లాడుతున్నాను అని మీరు అనుకోకపోతే మీకు ఒక విషయం చెప్తే మీరు చాలా సంతోషిస్తారు. ఎక్కడో లేరు, సభలో ఇక్కడే ఉన్నాడు నా ఎదురుగుండా మోహన్ రావు గారని. ఆయన ఎక్కడికైనా దేవాలయానికి వెడితే ఆఖరికి కాకినాడలోనే ఇవాళ బిక్కవోలు వెళ్ళి సుబ్రహ్మణ్య దర్శనం చేసుకొద్దాం మోహన్ రావు నాతో వస్తారా అన్నాను అనుకోండి, ఆయన పాత గుడ్డోటి లాల్చీ జేబులో పెట్టుకుని వస్తారు. ఆఖరికి కుంభకోణం వెళ్ళి, నేను తెల్లబోయా, నేను మర్చిపోయాను కానీ నేను మర్చిపోలేదని కుంభకోణం వెళ్ళాం, ఆయన పాత గుడ్డ జేబులో పెట్టుకొచ్చారు. వచ్చి దర్శనం అయిపోయింది, గురువుగారు ఒక్కసారి కాసేపు దేవాలయం శుభ్రం చేసి వస్తానని పాత గుడ్డ పెట్టి దేవాలయం గోడలు కాసేపు తుడిచేశారు. ఈశ్వరుడిచ్చిన ఈ శరీరం ఈశ్వర సేవకి ఉపయోగపడాలి. అది తృప్తి, అది ఆనందం. నా తండ్రిని సేవించాను, నా తల్లిని సేవించాను, ఇవాళ నా ఒంటికి చెమట పట్టింది. దానికి ఎవరో ఏవో సంభారాలు తెచ్చి ఇవ్వక్కర్లేదు. చీపురు ఇంట్లో లేకుండా ఉంటుందా? బూజుల కర్ర ఇంట్లో లేకుండా ఉంటుందా? పోనీ ఈ రెండూ లేవు. ఓ పాతగుడ్డ లేకుండా ఉండదుగా. దేవాలయం దగ్గర కర్రపుల్లకి పాతగుడ్డ కట్టి కాసేపు దులపచ్చు. మన గుడికి ఇలాగే చెయ్యాలని ప్రణాళిక ఏం ఉండదు. మన గుడి అన్న భావన మాత్రం అత్యంత ఆవశ్యకం. ఏదో ఒకటి, ఎవరు రావాలి దేవాలయానికి కాదు, ఆ దేవాలయం ఎక్కడుందో ఆ ప్రాంతంలో నువ్వు నివసిస్తున్నావు, ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయానికి మనం సేవ చెయ్యాలి. ఈశ్వరుడికి కాయంతో సేవ చెయ్యడానికి అనర్హత అన్న మాట లేదు. ఎవరైనా ఏ పనైనా చెయ్యగలరు. మీరు పాండురంగ మహాత్యం చదవండి, స్కాంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండం చదవండి. ఒకానొకప్పుడు ఒక పిచ్చుకని ఒక డేగ తరువుకొచ్చింది. ఆ పిచ్చుకకి ఎటు పారిపోవాలో అర్థం కాక ఆనందనిలయం విమానంలోకి వెళ్ళింది. ఇదే తిరుమల క్షేత్రంలో ఆనందనిలయ విమానంలోకి వెళ్ళిపోయింది. డేగ లోపలికి రాలేకపోయింది, పెద్ద శరీరం కాబట్టి. కానీ భయపడిపోయింది పిచ్చుక డేగ తరిమిందని. అది పెద్ద అరుపులు అరుస్తూ అదే పనిగా కాసేపు ఎగిరింది ఆ విమానానికి ఇవ్వాల ఆ దేవాలయంలో. అప్పుడు ఇంత పెద్ద వ్యవస్థ కాదు కదూ. ఎగిరినప్పుడు ఆ పిచ్చుక యొక్క రెక్కల అల్లార్పుకి అక్కడ ఉన్న ధూళి కణాలు కొన్ని తొడమబడ్డాయి.
నీకు తెలిసి చేశావా తెలియక చేశావా కాదు, శరీరంతో సేవ చేశావా లేదా ప్రధానం ఈశ్వరుడికి. ఒక పిచుక తన చిన్న రెక్కలతో దేవాలయాన్ని తుడిచింది, వచ్చే జన్మలో రాజకుమారుడై పుట్టాడు. నేను అబద్ధం చెప్పాననుకుంటే స్కాంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండం పరిశీలించండి, పాండురంగ మహాత్యం పరిశీలించండి. ఈ శరీరంతో దేవాలయానికి సేవ చెయ్యడం అన్నది అంత గొప్ప విశేషం. అందుకే ఉత్సవాలకి ముందు రహదారి తుడుస్తారు. ఆ రహదారి కూడా ఎవరు తుడుస్తారు అంటే, మాకు కాకినాడ పట్టణంలో ఉత్సవం జరుగుతుంది అంటే నెల్లాళ్ల ముందే దానికోసం దరఖాస్తు పెట్టుకుంటారు. అయ్యా నేను తుడుస్తానండి అని. ఎవరు? కోట్లకి పడగలెత్తిన వాళ్ళు, పెద్ద పెద్ద పదవులలో ఉన్నవాళ్ళు, వాళ్ళు తుడిచేది, వాళ్ళు నీళ్లు చల్లేది, వాళ్ళు చేతిలో కలశలు పట్టుకునేది. చిన్న చిన్న పిల్లలు దగ్గర నుంచి ఎంత సేవ చేస్తారో దేవాలయానికి. అది మన గుడి. ఈ గుడిని మేం కాపాడుకోవాలి. ఎంత పొంగిపోతారంటే ఇంటింటికి వెళ్ళి శుభవార్తలా చెప్తారు. మేం వేసుకున్న అరటి చెట్లు అవి పెరిగి పెద్దవయ్యాయి. వచ్చే శారదా నవరాత్రులకి దేవాలయం ద్వారానికి రెండు పక్కల అరటి చెట్లు పైకొచ్చి చక్రకేళి గెలలు ఇలా దిగితే మనం ఆ చెట్ల మధ్యలోంచి గుళ్ళోకి వెళ్ళాలని కోరుకున్నాం. నిజంగా శారదా నవరాత్రులకి రెండు చక్రకేళి గెలలు దిగాయి. ఆ పళ్ళు కోసి అమ్మవారి నైవేద్యానికి తీసుకెడుతున్నప్పుడు అందరం ఒకళ్ళ దగ్గరికి ఒకళ్ళం వచ్చి మనం వేసుకున్న అరటి చెట్టు గెలేసింది, మన గుళ్ళో మన అరటి చెట్టు గెలేసింది. ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటే ఎన్ని పనుల్లో ఉన్నా సరే గుడికి వెళ్ళి అబ్బా మనం వేసుకున్న అరటి చెట్టు గెలేసింది, మనం వేసిన మందార చెట్టు పువ్వు పూసింది, మనం వేసిన చెట్లు దండక సరిపోతున్నాయి, మనం వేసిన తులసి బృందావనం ఇవాళ స్వామివారి సహస్రనామాలకి సరిపోతున్నాయి. ఒక్కడు చెట్టు మీద చెయ్యడు, పువ్వు కొయ్యడు, ఇచ్చట పువ్వులు కొయ్యరాదు అని బోర్డులుండవు. అది మన గుడి కాబట్టి ఎవరు ముట్టుకోరు. మా ఇంట్లో బీరువాలో పెట్టిన వస్తువులు దొంగతనము చెయ్యరాదు, ఈ గోడ వద్ద మూత్ర విసర్జన చెయ్యరాదు అని బోర్డు పెట్టానా? బోర్డు పెట్టను. ఎవరూ ఇంట్లో ఎత్తుకెళ్ళడు. ఎవడింట్లో ఎవడెత్తుకెళ్తాడు? నా జేబులోది కొట్టేసి ఈ జేబులో పెట్టుకుంటానా? అది మన ఇల్లు, ఎవడికి వాడే రక్షిస్తాడు. అది మన గుడి. ఎవడూ అక్కడి నుంచి పువ్వులు తీసుకోడు, ఎవడూ పళ్ళు తీడు. అవి దేవాలయానివి అంతే. అందరూ దేవాలయానికి రక్షకులే. ఎంత తాపత్రయపడతారంటే అలా కాపాడతారు. అది మన గుడి. అది ఇవాల్టి సిద్ధాంతం కాదు, కొత్తగా తిరుమల తిరుపతి దేవస్థానాలు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతం అనుకుంటున్నారేమో, పొరపాటు. అది శాస్త్రాంతర్గతమైనటువంటి విశేషం. ఒకప్పుడు శైవ సంబంధంలో నాయనార్లు అంటారు పరమశివుణ్ణి సేవించిన వారిని, విష్ణువు వలన అనుగ్రహము పొందిన వారిని ఆళ్వారులు అంటారు. ఆ నాయనార్లు 63 మంది. అందులో అందరికన్నా జ్ఞానమునందు ప్రసిద్ధుడు జ్ఞాన సంబంధ నాయనార్. శారీరకంగా వృద్ధుడు అప్పర్.
ఇద్దరూ కలిసి దక్షిణ దేశంలో ఒక శివాలయానికి వెళ్ళారు. ఆలయం అంతా శిథిలం అయిపోతుంది. చూశారు, ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చెయ్యాలి. వాళ్ళ దగ్గర ఏ డబ్బు ఉంది? వెళ్ళి పరమేశ్వరుడికి చెప్పారు, స్వామి దేవాలయం ఇలా ఉండడం మాకు బాధగా ఉంది, ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తాం. సాయంకాలం అయ్యేటప్పటికి పనిచేసిన కార్మికులకు జీతం ఇవ్వడానికి ఇద్దరం చూరులో చేయి పెడతాం. కావలసిన ద్రవ్యం లభించేటట్టుగా నువ్వు అనుగ్రహించాలి. ప్రతిరోజు దినసరి వేతం మీద కార్మికుల్ని పెట్టారు. దేవాలయంలో పని జరిగిపోతోంది. సాయంకాలం అయ్యేటప్పటికి జ్ఞాన సంబంధనాయనారు అప్పరు ఇద్దరు పైన చూరులో చెయ్యి పెట్టేవారు. ఇద్దరికీ చెరుకొక బంగారు నాణ్యం దొరికేది. రెండు బంగారు నాణేలు అంగడికి పంపేవారు డబ్బిమ్మని. అప్పరికి దొరికినటువంటి బంగారు నాణ్యంలో బంగారం ఎక్కువ ఉండేది. జ్ఞాన సంబంధనాయనారికి దొరికినటువంటి బంగారు నాణ్యంలో బంగారం తక్కువ ఉండేది. జ్ఞాన సంబంధం ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అందరిలో తాను గొప్పవాడు. అటువంటి వాడు ప్రతిరోజు నాణ్యంలో బంగారం తక్కువ ఉండడమే. బాధ వేసి ఓ రోజు పరమశివుణ్ణి అడిగాడు, శివ, ఏ ఒక్క రోజు నాకు దొరికిన నాణ్యంలో బంగారం ఎక్కువ ఉండదు, అప్పటికి దొరికిన నాణ్యంలో బంగారం ఎక్కువ ఉంటుంది, ఏమి నేను చేసిన దోషం అని అడిగాడు. శివుడు మాట్లాడాడు. ఆయన అన్నాడు, నువ్వు మహాజ్ఞానము కలిగిన వాడివి నిస్సందేహం, సరస్వతి నీ నాలుక మీద తాండవం చేస్తుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా నువ్వు ప్రజలకి ప్రవచనం చేస్తావు, పత్తికాలు పాడతావు, భజన చేస్తావు. కానీ అప్పర్ అలా కాదు, ఏదో ఒక సమయం ఖాళీ చూసుకుని దేవాలయాన్ని కాసేపు తుడుస్తాడు. ఎక్కడైనా ముళ్ళ మొక్కలుంటే తానే పీకేస్తాడు. ఏదైనా గుడికి అవసరం ఏముందో 1000 కళ్లతో చూసి ఎక్కడో అక్కడ కనీసం తుడిచైనా వెళ్ళిపోతాడు. ఆయన ప్రతిరోజు కాయిక కైంకర్యం చేస్తాడు. నువ్వు చెయ్యవు, నీ యందు ఈ దోషం ఉంది, నీ శరీరాన్ని వాడవు, అందుకే నీకు దొరికే నాణ్యంలో బంగారు శాతం తక్కువ. అప్పర్ చేస్తాడు, అందుకే ఆయనకి దొరికేటటువంటి నాణ్యంలో బంగారు శాతం ఎక్కువ అన్నాడు. మన గుడి ఎవరి కోసమో పెట్టినటువంటి కార్యక్రమం కాదు, మళ్ళీ ఆ పురాతనమైనటువంటి సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ఇది మన గుడి అన్న భావన పెంపొందింప చేయడానికి మానసికంగా ఆ అనుబంధాన్ని.